ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Bunny Yadav. Welcome back to our channel Bunny Yadav vlogs. అందరు ఎట్లున్నారు? మంచిగున్నారా? మేమైతే మంచిగా ఉన్నాం. సో ఇవాళటి వ్లాగ్ ఏంటంటే, మస్తు రోజుల నుంచి వెళ్ళి అందరు అడుగుతున్నారు, కానీ అసలు తీయడానికి నాకు ధైర్యం లేక, ధైర్యం రాక వీడియో అయితే తీయలేను. సో అదేంటంటే, మా అమ్మకి ఏమైందని ఒక సంవత్సరం నుండి అందరు అడుగుతున్నారు, కానీ రెండు మూడు సార్లు తీద్దాం అనుకున్నా, కానీ ఇక ఎందుకు తీయాలనిపించలేదు, తీయలేను ఇక. కానీ ఇప్పుడు వీడియో తీయడానికి ఏంది రీజన్ అని అంటే, సో మా అమ్మ పడ్డట్టు కష్టం ఇంకొకరు ఎవరు కూడా పడద్దు నిజంగా, అంత ఘోరంగా. ఎందుకు చెప్తున్నానంటే, సో మా అమ్మకు అయిన ప్రాబ్లం అయితే మా అమ్మమ్మకు ముందు చెప్పక ఇట్లా తొందర, ఇంత తొందర ఇట్లా అయిపోయింది. సో ఎవరైనా వేరే వాళ్ళు కూడా అట్లా లేటుగా నెగ్లెక్ట్ చేయకుండా ముందు జాగ్రత్తగా చూసుకోవాలని చెప్పాలనుకొని ఈ వీడియో అయితే తీస్తున్నా. ఫ్రెండ్స్, మా అమ్మకైతే ఏంటి క్యాన్సర్ తోటి అట్లా అయింది. సో క్యాన్సర్ గడ్డలు అయినాయి, అందుకే అట్లా అయిపోయింది. సో ఫస్ట్ ఏందనంటే, మా అమ్మకి ఫస్ట్ ఎప్పటి నుండో బాగా రోజుల నుంచి వెళ్ళే అది నొత్తుందంట, కానీ మాకు ఎవ్వరికి కూడా చెప్పలేదు. అంటే నా పెళ్ళి కంటే ముందు నుంచి అప్పుడప్పుడు ఇట్లా నొప్పి ఉండే కానీ ఎవరికి చెప్పలేదు. అయితే తర్వాత ఇట్లా నార్మల్గా ఏమన్నా ఇట్లా నావి నొప్పి అంటారు కదా, అట్లా అనుకొని మా అమ్మ లైట్ తీసుకుంది, ఏం కాదు దానికి అని దానికి మందు తాగింది. అయితే అది అదే అనుకొని ఇట్లా ఒక్కొక్కసారి బాగా నొప్పి లేచినప్పుడు అట్లా అనుకొని అది వేసుకొని ఊకుంది. కానీ తర్వాత మళ్ళీ నొప్పి ఇక బాగా అయింది. అందుకనే ఇక నేను అప్పుడు అక్కడికి పోయినా. అప్పుడు అక్కడికి పోయి మా అమ్మని తీసుకొని ఇక్కడికి వచ్చిన మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి. అంటే దానికి మందు పోస్తారని, నాయి నొప్పికి మందు పోస్తారని తీసుకొచ్చిన. కానీ స్కానింగ్ చేస్తే, నేను పోలేను స్కానింగ్కి. అంటే మా అత్తమ్మ ఇట్లా, మా చిన్న అత్తమ్మ, అమ్మ పోయిర్రు. ఇక మా అమ్మోళ్ళకి, మా అత్తమ్మకి వాళ్ళకి తెలుసు స్కానింగ్ రిపోర్ట్లు. అది నాకు కూడా కొన్ని రోజుల దాకా తెలియదు. ఎందుకంటే అప్పుడు నేను ప్రెగ్నెంట్తో ఉన్నా. అయితే నాకు ఎవ్వరు చెప్పలేరు. ఇక నేనేమనుకున్నా, నేను కూడా వట్టిగానే అనుకున్నా, వట్టి నార్మల్ గడ్డ అనుకున్నా, ఇట్లా అని తెలియదు. నా అంటే ఇట్లా అడగంగా అడగంగా చెప్పారు నాకు కూడా, వట్టి నార్మల్ది ఆపరేషన్ చేస్తారని చెప్పారు. కానీ నాకు ఇట్లా అని చెప్పలేరు. కొన్ని రోజుల తర్వాత నేను మా అమ్మను చూస్తానికి హాస్పిటల్కి పోయినా. నేను హాస్పిటల్కి పోతే అయితే నార్మల్ హాస్పిటల్ కాకుండా అది క్యాన్సర్ హాస్పిటల్లో అందులో ఉంది మా అమ్మ. నిజంగా అప్పుడు మస్తు భయమైంది. ఏందనంటే ఇట్లా ఎవరికో ఒకరికి ఎప్పుడో ఒకసారి ఇట్లా క్యాన్సర్ అంటే ఎంతో ఇట్లా బాగా మందిలో ఒక్కళ్ళకి వస్తుంది అని అప్పట్లో విన్నాం. కానీ అక్కడికి పోయిన తర్వాత చూస్తే అసలు నిజంగా చిన్న చిన్న పిల్లలకు కూడా మస్తు మందికి ఆ క్యాన్సర్ తోటి మస్తు ఘోరంగా ఇబ్బంది పడుతుర్రు. అయితే మా అమ్మకు కూడా అప్పటికి తెలియదు ఇట్లా క్యాన్సర్ గడ్డలని. అంటే ఇంట్లో ఎందుకున్నావు అని అంటే ఇట్లా అందులో హాస్పిటల్లో బెడ్స్ లేక ఇలా పంపించారని మా అమ్మతోటి కూడా మా అక్క అబద్ధం చెప్పింది. ఇక మళ్ళీ ఇప్పటి నుండి తెలిస్తే కొంచెం టెన్షన్ పడుతుందని చెప్పలేదు మా అక్క కూడా. అయితే ఇక అట్లనే మా అమ్మకి కీమోథెరపీ అయింది. ఏడో ఎనిమిదో కీమోలు కూడా ఎక్కినాయి. అయినా కానీ మళ్ళీ అది ఆ ప్రాబ్లం కాకుండా మళ్ళీ కిడ్నీలలో రాళ్ళు, ఇక అది అవుడుకు ఇక దానికి దీనికి అసలు మస్తు మందులు వాడింది మా అమ్మ. అసలు ఎవ్వరు ఏం చెప్పినా కానీ అక్కడికి తీసుకుపోయారు మా మామలే. అన్నీ తెలుసుకొని ఎక్కడెక్కడ నుండో బాగానే మందులు, ఆ చెట్ల మందులని ఆయుర్వేదిక్ హైదరాబాద్ నుండి, ఢిల్లీ నుండి ఇవన్నీ తెప్పించారు. అసలు అన్ని విధాలుగా 11, 10 నెలలు అసలు ఎప్పుడు మందులు మా అమ్మ తినకున్నా కానీ మందులు వేసుకొని అయితే మందులు వేసుకుంటే మంచిగా అవుతుంది కావచ్చని మందులు వేసుకుంటూ ఉండేది. అంటే మంచిగా అవుతుంది కావచ్చు వేసుకుంటే అన్నట్టు. కానీ ఇక అది లాస్ట్ స్టేజ్కి వచ్చిందట. అయితే మాకు ఫస్ట్ ఏం చెప్పారంటే డాక్టర్లు, ఇంకా కీమోలు ఏడో ఎనిమిదో కీమోలు ఎక్కిన తర్వాత ఆపరేషన్ చేస్తామని చెప్పారట. కానీ లాస్ట్కు మళ్ళీ ఎనిమిది ఇట్లా కీమోలు అయినాయి కదా చేయొచ్చు అని అంటే ఇప్పుడు చేయరాదు ఇక అవి పెద్దగా అయిపోయింది అనుకుంటా చెప్పారు. నిజంగా హాస్పిటల్ వాళ్ళను కూడా అస్సలే నమ్మొద్దు ఇట్లాంటి టైంలో. నాకైతే నిజంగా మా అమ్మతోటి చూసినప్పుడు అర్థమైంది. ఇంకా నేను మా అమ్మతోటి ఎక్కువ లేను అప్పుడు, నా ప్రెగ్నెంట్ టైం కాబట్టి నేను ఎక్కువ పోలేను. ఒక మూడు సార్లనో నాలుగు సార్లనో పోయినా. మా అక్కకి వీలు కాకపోతే నేను పోయినా అంతేగాని ఎప్పుడు మా అక్కనే పోయింది. మా అమ్మతోటి మా అక్కనే ఎక్కువ ఉంది ఆ టైంలో. సో మా అక్క కూడా మొత్తం అన్నీ చూసింది నిజంగా. కానీ నేను ఆ మూడు నాలుగు సార్లు పోయినప్పుడే నాకు అర్థమైంది హాస్పిటల్లో ఇంత ఘోరంగా ఉంటారా అని. అసలు లాస్ట్ స్టేజ్కి పోయేదాకా కూడా వాళ్ళు అసలు పైసల గురించి ఆలోచించరు, నిజంగా మనుషుల గురించి అయితే ఆలోచించరు. బాగా ఈ ఇబ్బంది మా అమ్మ వాడి ఇబ్బంది దీనికంటే ఈ నొప్పి కంటే వాళ్ళ బ్లడ్ టెస్ట్ అది ఇది ఆ టెస్ట్లు ఈ టెస్టులు దాన్ని చూస్తేనే నిజంగా బాగా భయమైంది. అసలు ఘోరంగా ఉన్నారు బయట. నిజంగా మీరు కూడా ఎవరైనా సరే ఏ ప్రాబ్లం అయినా కానీ హాస్పిటల్కి పోతే చదువుకున్న వాళ్ళని తోలుకొని పోవాలి, చదువుకున్న వాళ్ళమే పోవాలి. ఎందుకంటే వాళ్ళు చెప్పింది చేసుకుంటా ఏదో వాళ్ళు అన్నీ మంచిగానే చెప్తారని అసలే నమ్మద్దు నిజంగా. ఎందుకంటే నేను మా అమ్మ పర్పస్లో బాగా చూసిన నేనైతే. వాళ్ళు చెప్పినవి మనం ఇక ఆ టెన్షన్లో వాళ్ళు చెప్పినవి అన్నీ మనం చేస్తాం. కానీ అందులో సగానికి సగం మనకు యూజ్ అయ్యేటివి ఉండవు, కొన్ని మాత్రం యూజ్ అయ్యేటివి ఉంటాయి. అట్లా చేస్తారు వాళ్ళు. సో ఏందనంటే మా అమ్మకు అయినట్టు నిజంగా అసలు ఎవ్వరికి కావద్దు అట్లా. మస్తు అసలు 10 నెలలు మా అమ్మ అసలు ఘోరంగా ఆ నొప్పిని అనుభవించింది. ఇది ఒక్కటి కాకుండా ఇంకా కిడ్నీది లాస్ట్ టైంలో మా అమ్మ చనిపోతుందని 15 డేస్ ముందు ఆ కిడ్నీకి ఆపరేషన్ చేయించినాం. అయితే కిడ్నీలో అంటే సీమ్ పోవడానికని సైడ్కి ఇట్లా పైప్ పెట్టిర్రు. సో అట్లా ఆ 15 రోజులైనా కొంచెం రిలీఫ్గా ఉంది మా అమ్మ. ఇక ఇది చేయించినాక మళ్ళీ క్యాన్సర్ది అది ఎక్కువైంది. ఎందుకంటే దానికి అప్పటికి కీమో పెట్టాలి ఒకటి, కానీ అప్పటికే నెల అయిపోయింది. అందుకని అది అట్లా పెరిగింది. సో నీరు ఎక్కువైంది మా అమ్మకి. కానీ ఉన్న ఆ 15 రోజులైనా అసలు ఆ నొప్పి లేకుండా ఉంది. సో మీరు కూడా ఏ ప్రాబ్లం అయినా, ఎంత చిన్న ప్రాబ్లం అయినా సరే, ఈ రోజుల్లో నిజంగా ఏది కూడా నమ్మద్దు. కొంచెం అనిపించినప్పుడే పోయి మనం చూపించుకుంటేనే బెటర్. సో ముందు జాగ్రత్తగా చెప్తున్నా, ఎందుకంటే మేము అనుభవించినాం కాబట్టి చెప్తున్నా. అసలు ఆ బాధ చెప్పుకోరాదు నిజంగా. మీరు కూడా అట్లా అసలు ఎవరైనా సరే ఏదైనా చిన్న మీకు అనుమానం అనిపించినప్పుడే పోయి చూపించుకోర్రి. తర్వాత ఏం చేసినా కానీ అసలు ఏం ఫాయిదా ఉండదు. అయ్యో గిట్లే నాకైతే ఇప్పుడు మా అమ్మ లేదు అనే లోటు నాకు బాగా అంటే బాగా తెలుస్తుంది. కానీ మా పాపల మా అమ్మ మళ్ళీ వచ్చింది అనుకొని చూసుకుంటున్నా. సో ఎవరైనా కానీ ఏ ఫ్యామిలీ అయినా కానీ ముందు జాగ్రత్త కొద్దీ చూసుకొని చూపించుకోర్రి ఫ్రెండ్స్, ఓకేనా? సో నేను ఎందుకే ఇన్ని రోజులు అసలు వీడియో తీయలే, కానీ మనకు తెలిసినవి, నాకు తెలిసినది, నేను అనుభవించింది మీతోటి పంచుకోవాలి కాబట్టి ఈ వీడియో అయితే తీస్తున్నా. సో మీ అందరి డౌట్ అసలు సంవత్సరం నుంచి మస్తు మంది అడుగుతారు అమ్మకి ఏమైంది ఏమైందని. సో రిప్లై కూడా ఇవ్వలేను అందరికీ అసలు, సారీ. ఏందనంటే అసలు ఏం చెప్పానో కూడా అర్థం కాలేదు. కానీ మా అమ్మ నేను ఎప్పటికీ మర్చిపోను అసలే. కానీ ఒక్కటే, నేను డెలివరీ అయ్యేదాకా ఉండాలని మా అమ్మకు ఉండే, అంటే నాకు పుట్టేటోళ్ళని చూడాలి అని మా అమ్మ లాస్ట్ కోరిక, బన్నీకి పుట్టేటోళ్ళని చూడాలి అని ఉంటూ ఉండే. కానీ ఇంకొక 4 నెలలు మా అమ్మ ఉన్నా కానీ నా బిడ్డను చూస్తుండే. సో అదొకటి నాకు బాగా బాధ అనిపిస్తుంది. కానీ మా అమ్మనే నాకు మళ్ళీ వచ్చింది అనుకుంటా. మా అమ్మని ఇప్పటికైనా మా అమ్మని మంచిగా చూసుకుంటా, మా పాప రూపంలో నేను మంచిగా చూసుకుంటా మా అమ్మని. నాకు వీలైనంత వరకు నేను ట్రై చేస్తాను, ఎందుకంటే మా అమ్మ చిన్నప్పటి నుండి మస్తు కష్టపడ్డది. అందుకే నాకు వీలైనంత వరకు నేను మా అమ్మని మంచిగా చూసుకుంటా ఫ్రెండ్స్. ఓకే, మీ సపోర్ట్ ఇట్లనే ఉండాలి. Thank you, thank you అందరికీ.
మర్చిపోను అసలే. కానీ ఒక్కటే, నేను డెలివరీ అయ్యేదాకా ఉండాలని మా అమ్మకు ఉండే. అంటే నాకు పుట్టేటోళ్ళని చూడాలి అని మా అమ్మ లాస్ట్ కోరిక, బన్నీకి పుట్టేటోళ్ళని చూడాలి అని ఉంటూ ఉండే. కానీ ఇంకొక 4 నెలలు మా అమ్మ ఉన్నా కానీ నా బిడ్డను చూస్తుండే. సో అదొక్కటి నాకు బాగా బాధ అనిపిస్తుంది. కానీ మా అమ్మనే నాకు మళ్ళీ వచ్చింది అనుకుంటా. మా అమ్మని ఇప్పటికైనా మా అమ్మని మంచిగా చూసుకుంటా. మా పాప రూపంలో నేను మంచిగా చూసుకుంటా మా అమ్మని. నాకు వీలైనంత వరకు నేను ట్రై చేస్తాను. ఎందుకంటే మా అమ్మ చిన్నప్పటి నుండి మస్తు కష్టపడ్డది. అందుకే నాకు వీలైనంత వరకు నేను మా అమ్మని మంచిగా చూసుకుంటా ఫ్రెండ్స్. ఓకే, మీ సపోర్ట్ ఇట్లనే ఉండాలి. Thank you, thank you అందరికీ. మర్చిపోను అసలే. కానీ ఒక్కటే, నేను డెలివరీ అయ్యేదాకా ఉండాలని మా అమ్మకు ఉండే. అంటే నాకు పుట్టేటోళ్ళని చూడాలి అని మా అమ్మ లాస్ట్ కోరిక, బన్నీకి పుట్టేటోళ్ళని చూడాలి అని ఉంటూ ఉండే. కానీ ఇంకొక 4 నెలలు మా అమ్మ ఉన్నా కానీ నా బిడ్డను చూస్తుండే. సో అదొకటి నాకు బాగా బాధ అనిపిస్తుంది. కానీ మా అమ్మనే నాకు మళ్ళీ వచ్చింది అనుకుంటా. మా అమ్మని ఇప్పటికైనా మా అమ్మని మంచిగా చూసుకుంటా. మా పాప రూపంలో నేను మంచిగా చూసుకుంటా మా అమ్మని. నాకు వీలైనంత వరకు నేను ట్రై చేస్తాను. ఎందుకంటే మా అమ్మ చిన్నప్పటి నుండి మస్తు కష్టపడ్డది. అందుకే నాకు వీలైనంత వరకు నేను మా అమ్మని మంచిగా చూసుకుంటా ఫ్రెండ్స్. ఓకే, మీ సపోర్ట్ ఇట్లనే ఉండాలి. Thank you, thank you అందరికీ.